ఏమయ్యాలని ఇంకా
బాయిలర్ మేత ఉంది కదా, ఐదు అంటే మేము గింజలు వేస్తాం, గింజలు వేసుకుంటాయి. ఇప్పుడే వచ్చింది సరుకు. ఫోటో కాకుండా వాయిస్ ఉంది కదా,
ఎలాగంటే ఏ ఊరు చెప్పింది ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది, చాలా మంది కొనుక్కెళ్తున్నారు బాబు దగ్గర నుంచి.
చెప్తా ఇస్తాను ఇస్తా ఇస్తానండి ఇమ్మంటే ఇస్తాను.
ఏంటంటే కటక్కోళ్ళు ఇవి
కరెక్ట్ కోళ్ళు
మీకున్న ప్లేస్ చెప్పండి, చాలా మంది తెలుసుకోండి. పెద్దమేరం పెద్దమేరంలో మేము
నెలకోసారి, నెల నెల పది రోజులు.
అయ్యేంటంటే
అవి గిన్నె కోళ్ళు అండి. ఇదిగో మొన్న ఒక వీడియో ఇచ్చాము. ఇదిగో
ఇదేంటి ఏ మంచిది అంటారు
ఏట్లు గట్లు గుడివాడలో పెట్టాం మొన్న ఒక పదిహేను రోజుల క్రితం.
టీవీకి ఇలా పెట్టగలుగుతాం మీకు
మూడు వందల అరవై రోజులు ఉంటాయి. ఏలూరు గన్నవరం, మాది ఊరు గన్నవరం, ఏలూరు కొంతమంది, పిల్లి దొరకండి దొరకండి.
ఇల్లులో ఎత్తుకెళ్తాయా? దొరక ఎగిరేస్తాయి.
ఏలూరు గన్నవరం ఇప్పుడు నిత్యం దొరుకుతాయండి. మా వాడికి ఇస్తా వాయిస్.
మామూలుగా కనుక ఎవడన్నా వేయటానికో మూడు వేలు తీసుకుంటాం
మేము అసలు చెప్తాను సార్, మేమైతే మేము అడగ వాళ్ళే తీసుకుంటారు డబ్బులు, మేము అదే నువ్వు అన్నది తప్పులేదులేండి.
మామూలుగా చెప్
చాలామంది చాలామంది తీసుకునే వాళ్ళు కానీ
సరదాగా
నిన్న ఒక రోడ్డు చేసిన ఏలూరు ఒక రోడ్డు దిగులు భీమవరం అని చెప్పలా మనం. మీరు వేస్తారు అటు
ఎవరైనా పెద్ద ఎడ్డింగ్ పెడతాం, దానికి పెద్ద తతంగం ఉంది.
గిరిరాజ కోళ్ళు జత వచ్చి మూడు వందల యాభై అండి. గిన్నె కోళ్ళు ఆరు వందలు జత, కలకనాథ్ ఆరు వందలు, బాతులు అంతే అండి ఆరు వందలు జత, టర్కీ కోళ్ళు వచ్చి పదిహేను వందలు జత. ఈ తమిళనాడు నుంచి వస్తాయండి, కోయంబత్తూరు సేలం నుంచి. మాది గన్నవరం అండి అడ్డా. గన్నవరం డైలీ ఎప్పుడు మూడు వందల రోజులు గన్నవరం, ఏలూరు ఆశ్రమం దగ్గర ఎప్పుడు ఉంటాయి. అక్కడ ఉండి ఫోన్ చేస్తే మా ఫోన్ నెంబర్కి మేము కాంటాక్ట్ అవుతామండి. చె- చెప్పిన రేటు కాదు, తగ్గుతాం, ఎంతో కొంత తగ్గి పంపిస్తామండి. రేటు చెప్పిన రేటు కాదు సార్. ఫోన్ నెంబర్ వచ్చి తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఇరవై ఐదు యాభై ఏడు అండి. ఆ, ఎవరైనా ఉంటే కొనుక్కున్న వాళ్ళు హోల్సేల్ రేట్లు చూసిస్తామండి. కస్టమర్లు చెప్పిన రేటు కాదు సార్, చూసిస్తాం రేటు.